మండలం దుద్దెనపల్లి గ్రామంలోని మా దుద్దెనపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. కనీసం హై స్కూల్ ప్రైవేట్ స్కూల్ చేయబట్టి హై స్కూల్ నడిచే పరిస్థితి లేదు. ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు, పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. కాబట్టి అందరం కలిసి స్కూల్ నిలబెట్టుకోవడానికి మహిళా సంఘాలు అన్ని పార్టీలను కలిసి మేమంతా కలిసి ఉమ్మడిగా ప్రైవేట్ బస్సులు బంద్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది హుజూరాబాద్ కాన్స్టిట్యూన్సీ ఇది వరకు ఉండే మా జిల్లా పరిషత్ హై స్కూల్ అంటే ఒక పేరు పోయింది. వెనకట ప్రతి ఎంప్లాయ్మెంట్ అనేది ఉన్నది మా ఊళ్ళో. అలాంటి స్కూల్ అలా మూతపడే పరిస్థితి వచ్చింది. ఇక్కడ మా హాస్టల్లో అన్ని గ్రామాల్లో చదువుకున్నారు. ఇక్కడ దుద్దెనపల్లి హాస్టల్ అంటే మొత్తం మండలంలో పిల్లలంతా ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళంతా పైకి వచ్చారు, డాక్టర్ లైన్లు, ఇంజనీర్ లైన్లు, అలా అన్ని రకాల ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ బాగుంది. ఈ అంతా ప్రైవేట్కు మోజుపడి స్కూల్ నడిచే పరిస్థితి లేదు. కాబట్టి మేము అందరం కలిసికట్టుగా మా స్కూల్ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ స్కూల్ నిలబడాలంటే ప్రైవేట్ స్కూల్ యజమాని బంద్ చేసినాం కాబట్టి మీరంతా సహకరించాలి. జనం గ్రామం అంతా యూనిట్గా ఉండి మేము కృషి చేస్తున్నాం స్కూల్ నిలబెట్టడానికి కోసం.
జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి విలేజ్. ఇది ఒక పేరువైన విలేజ్, జాతీయ అవార్డు వచ్చిన విలేజ్. ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఎంతో మంది ప్రభుత్వ స్కూల్లో చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, పైలట్లు కూడా అయినరు. ఇవాళ ఈ గ్రామానికి ఈ స్కూలే పక్కపొంటి గ్రామాలకు చదువుకునే అవకాశం ఉన్న ఈ స్కూల్లో ఇవాళ ఎనిమిది మంది విద్యార్థులు ఉండే పరిస్థితి వచ్చింది. దీన్ని ఎత్తివేసే పరిస్థితి వచ్చింది. ఎస్సీ హాస్టల్ కూడా తీసివేయడం జరిగింది. లేక ఈ పరిస్థితిని మనం ఈ గ్రామ ప్రజలు గమనించి ప్రైవేటు స్కూళ్లకు పిల్లలను బంద్ చేసి మన స్కూల్ కాపాడుకోవడం కోసం మనం గ్రామం అంతా యూనిట్గా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, మరియు ప్రైవేటు స్కూళ్ళు ప్రభుత్వం ఒక ఆలోచన తీసుకొని రికగ్నిడ్ రద్దు చేస్తే ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూళ్ళకు వస్తారు. దయచేసి దీన్ని కూడా ప్రభుత్వం పరిశీలనలో పెట్టి మా మా ఊరిని, మా స్కూల్ను కాపాడే ప్రయత్నం చేయాలని దీనికి పూర్తి స్థాయిలో గ్రామ ప్రజలు, మహిళా సంఘాలు, యువకులు అందరూ పూర్తి స్థాయిలో నా ఊరు నా బడి అనే సామెతో మనం అందరం ఏకస్థలమై ఈ ఊరిని, ఈ స్కూల్ను, మన వ్యవస్థను కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటాం.
అందరికీ నమస్కారం. మాది దుద్దెనపల్లి గ్రామము. మా మేము ఈ కార్యక్రమం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు గవర్నమెంట్ స్కూలు మూతపడే పరిస్థితి వచ్చింది. గత నాలుగు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. కానీ ఎవరు వినట్లేదు. పేరెంట్స్ ఒకరిని చూసుకుంటా ఒకరు ప్రైవేట్ స్కూల్కే పంపిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా నాన్నలు మా మా నాన్నల కాంచెల్లి ఈ స్కూల్లోనే చదువుకున్నారు. అప్పుడు స్ట్రెంత్ బాగుండే, మేము కూడా ఇక్కడే చదువుకున్నాము. మా దుద్దెనపల్లి గ్రామంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా కలెక్టర్లు కూడా అయినరండి. కలెక్టర్లు అయిన్లు, టీచర్లు అయిన్లు, ఇంజనీర్లు అయిన్లు, చాలా మంది ఉన్నారు జాబర్సే గవర్నమెంట్ స్కూల్లో చదివి. కానీ వాళ్ళు ఎందుకు పోతున్నారో తెలియదు. ఒక మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి కొంచెం స్కూల్ సరిగా లేక అప్పుడంటే కొందరు ప్రైవేట్ స్కూల్ పోయినరు. ఇప్పుడు గవర్నమెంట్ ఆ స్కూళ్ళ మీద మంచి పరిశోధన చేసి గవర్నమెంట్ స్కూల్ ఉండాలి, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అందరూ లేని వాళ్ళు ఉన్నారు కదా అని కొంచెం గవర్నమెంట్ స్కూళ్ళను కూడా డెవలప్ చేసింది గవర్నమెంట్ గవర్నమెంట్ అందుకనే ప్రతి ఒక్కరు లేని వాళ్ళు ఉంటారు, కూలీలు ఉంటారు, మధ్యవర్తి తరగతి వాళ్ళు ఉంటారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్ కు పంపించాలని చెప్తున్నా. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏంటంటే అధిక మస్తు ఫీజుల భారం ఎక్కువైపోయింది. ఎల్కేజీకే కనీసం నలభై వేలు యాభై వేలు అట్లా తీసుకుంటున్నారు. అయినా కానీ కష్టపడుకుంటా కూలీ చేసుకుంటా ఇప్పుడు మేము పొదుపులు చేసుకుంటున్నాం కదా, అలా లోన్లు తీసుకుంటా కూడా వాళ్ళు పాపం పిల్లలకు ఫీజులు కట్టుకుంటా నెల నెల ఇబ్బంది పడుకుంటా కూలీ చేసుకుంటా కడుతున్నారు. అట్లాంటి వాళ్ళని కూడా మేము ఎందుకు అంటే కొందరు విన్నారు, కానీ మళ్ళీ వీళ్ళు కూడా మిగతా వాళ్ళు రాకపోయే వరకు వాళ్ళు మళ్ళీ వెనకకి తీసుకెళ్తున్నారు పిల్లలను. అందుకనే మేము ఈ వ్యాన్లు ఆపాలని అనుకున్నాము. మాకు కూడా మా గ్రామస్తులందరూ సహకరించాలని మేము ఒక ఇది మహిళా సంఘాలు అని అంటున్నారు. మహిళా సంఘాలు కాకుండా ఒక తల్లుల్లాగా మేము ఈ పోరాటం చేస్తున్నాము. మా ఊరు మేము ఇంట్లోనే చదువుకున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపుగా ఇక్కడే చదువుకున్న వాళ్ళమే ఉన్నాం ఆ స్కూల్లోనే. మాకు స్కూల్ కావాలి, మాకు స్కూల్ ఉండాలి, స్కూలు లేకపోతే మనుషుల ఉండి కూడా వేస్టే ఊళ్ళే. అందుకనే మాకు స్కూల్ కావాలని మేము మేమందరం పోరాడుతున్నాం. మాతో పాటుగా మా గ్రామస్తులు కూడా మాకు కొంచెం వెనుకుంటే మాకు కూడా ప్రోత్సాహం అనిపిస్తుంది. నిన్న కొందరు వచ్చారు, ఇంకా కొంతమంది వచ్చి మాకు సహకరించాలని అందరినీ మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమం చేసింది మా తప్పే అనుకుంటానులో కొందరు తప్పు అంటున్నారు, కొందరు రైట్ అంటున్నారు. ఈ రోజు ఎందుకు మొదలు పెట్టిండ్రంటే మేము నెల రోజుల నుంచి పిల్లల తల్లి పేరెంట్స్ దగ్గరికి తిరిగినాము, మోటివేట్ చేసినాము. ఇప్పుడు స్కూల్ స్టార్టింగే ఉన్నది, మా పిల్లలకు సరిగా చెప్తలేరు ఇప్పుడే అంటే స్టార్టింగ్ ఎట్లాగూ లెసన్స్ జరిగాయి. కనీసం ఒక వారం పది రోజుల దాకానైనా ఏ స్కూల్లో కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో కానీ లెసన్స్ జరిగాయి, ఏం జరిగాయి, ఒక పది రోజుల దాకా మామూలుగా కూర్చుండే పెడతారు. వాళ్ళ యాక్టివేషన్స్ అవి ఇవి గేమ్స్ అవి ఇవి ఉంటాయి. చెప్తలేరు అనుకుంటా మిగతా పేరెంట్స్ కూడా చేర్పించిన పేరెంట్స్ కూడా రిటర్న్ తీసుకుపోతున్నారు. అందుకనే మేము ఈ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది. మాతో పాటుగా మా గ్రామస్తులందరూ మాకు సహకరించాలని అందరికీ మనవి చేస్తున్నాము. మా స్కూల్ ఉండాలి కాబట్టి మా స్కూల్ కావాలి, మాకు స్కూల్ కావాలని మేము అందరము ఆ, బాగాలే కావాలండి. ప్రైవేట్ స్కూళ్ళలో ఇప్పుడు ఎల్కేజీలు ఉంటే ఇరవై వేలు ముప్పై వేలు ఫీజు కట్టాలంటే కూడా అందరికీ అవైలబుల్ అయితలేదు కదా, అందరికి ఇబ్బంది అవుతుంది కదా. అందరు ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. ఆ? అందుకనే గవర్నమెంట్ స్కూలే కావాలి. ఇప్పుడు టెన్త్ అయిపోయినాక కూడా వాళ్ళకి ఐఐటీలా మెయిన్స్లా వాళ్ళందరికీ సీటు కావాలంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏది కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే జాబ్ ఇస్తున్నారు.
నేను ఒక అంగన్వాడీ టీచర్ని సార్. మా స్కూల్ గురించి, మా ఇప్పుడు చిన్న స్కూల్ పెద్ద హై స్కూల్ అయినా ఏవైనా పిల్లల స్ట్రెంత్ లేకుంటే మేము ఊళ్ళో మొత్తం తిరిగినాం సార్. మహిళలను అందరినీ రిక్వెస్ట్ చేసి తిరగడం జరిగింది బడిబాటలో. వాళ్ళు పంపిస్తా అన్నారు, పంపించే వాళ్ళు పంపించిండ్రు, లేని వాళ్ళు పంపించలేదు. అందుకనే మహిళా సంఘాల దగ్గరికి పోయి వాళ్ళను వాళ్ళ గ్రూపుల మీటింగ్లు పెట్టుకున్నప్పుడు అన్ని చేసినప్పుడు మేము ఆడ తీర్మానం రాసి సార్లు మేము అందరం కలిసి ఒక తీర్మానం రాసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి దయచేసి దండం పెట్టి కూడా మీకు మేము అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి మాకు, స్కూల్లో అన్ని ఉన్నాయి, మీకు ఏమన్నా బాధలు ఉంటే చెప్పండి, మేము వేరే వాళ్ళతో కూడా మళ్ళా చెప్పిస్తాం, టీచర్స్ తక్కువ కూడా చెప్పిస్తామని సార్లు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా సరే పంపిస్తామని కొందరు పంపించింది సార్. తీసుకుపోతుంటే మేము మళ్ళీ ఆలోచించి ఈ బస్సులు ఆపిన ఆపుతానన్నారు, మీరు ఆపలేదని వాట్సాప్లలో పెట్టిండ్రండి. పెడితే మేము అందుకనే ముందుకొచ్చినాం. ముందుకొచ్చి మళ్ళీ మహిళలను అడగడం జరిగింది. ఊళ్ళో ఉన్న పెద్దలందరినీ నేనే రిక్వెస్ట్ చేసి వాళ్ళను ఫోన్ చేసి రప్పియడం జరిగింది. మనం మన ఊరును కాపాడుకుందాం కదా, ఇందులో మన స్కూల్లో స్ట్రెంత్ ఆరుగురే ఉండదు సార్. అందుకనే ఇప్పుడు స్ట్రెంత్ పెరిగింది. ట్వంటీ మెంబర్స్ అయినాక మళ్ళీ అందులో సిక్స్ మెంబర్స్ మళ్ళీ వేయండి. ఇక్కడ పర్మిషన్ రావడానికి నడుచుకుంటూ వెళ్ళిండ్రట మా మామయ్యలు. అప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలందరూ, మామయ్యలని కాదు ఊరు పెద్దలు, భీమదేపల్లి దాకా. అలాంటి స్కూల్ ఇప్పుడు చుట్టూ ఉన్నాయి కదండి, అన్ని గవర్నమెంట్ స్కూల్ అయినాయి. మళ్ళీ ఇక్కడ పర్మిషన్ పోయిందంటే మోడల్ స్కూల్ అని అదని ఇదని మళ్ళీ మన అయినా కానీ వాళ్ళ తరపున నువ్వు ఊళ్ళో మహిళల సంఘాలలో ఉన్నావు కదమ్మా, నువ్వు వాళ్ళతో ఉండి అన్ని చేపి అమ్మా అని సారు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసి బస్సులు ఆపాలని అనుకోలేదు, పోతు వాళ్ళు అనలే, మోటివేట్ చేయమనే చెప్పిండ్లు. కానీ మేమే ఇక బస్సులు ఆపుతానన్నా మరి ఇదొకటి మాకు లాస్ట్ మూమెంట్ కదా, ఆపిన తర్వాత మళ్ళీ ఏం నిర్ణయం తీసుకోవాలనేది మళ్ళీ తర్వాత మహిళలు నా అడిగి తీసుకుందామని అనుకున్నాను సార్. ఇక్కడ మా అమ్మాయి ఇక్కడనే చదివింది, మా అమ్మాయిలు ఇద్దరు. మా అమ్మాయి కూడా గురుకులంలో టీచర్ అయింది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు అందరూ టీచర్. ఇక్కడ దుద్దెనపల్లి గ్రామంలో మొత్తం అది జాబు ఉన్న వాళ్ళే, అన్ని గవర్నమెంట్ జాబు వాళ్ళే, అందరు ఇక్కడ చదువుకునే వాళ్ళే. అట్లనే కాకుండా మళ్ళీ వాళ్ళకు ఫీజులు కట్టకుండా నిలబెట్టి అక్కడ నర్వస్ అయ్యి వాళ్ళు కూడా వీళ్ళ పేరెంట్స్ ఏం చెప్పకుండా కూడా ఇంటికి వచ్చి జ్వరం వచ్చి పండుకుంటారు. అట్లా ఒకరిని చూసి ఒకరు ప్రెస్టేజ్ గా తోలుతారు సార్. ఇక్కడ అందరు లేని వాళ్ళే ఉన్నారు. అందుకోసమనే స్కూల్ పోవద్దని మా బాధ అదండి. అందుకోసమనే గవర్నమెంట్ చదువుకోవాలని మా ఉద్దేశం. మళ్ళీ మా ఊళ్ళో స్కూల్ కూడా కంపల్సరీ ఖచ్చితంగా పోవద్దన్న ఉద్దేశం చేసినాం. ఇంటింటికి తిరిగినాం, ఒక్కొక్కరి ఇంటికి ఒక నెల రోజులు తిరిగినాం సార్. నెల రోజులు తిరిగినా కానీ వాళ్ళు పంపే వాళ్ళు పంపిండ్లు, పంపని వాళ్ళు పంపలే.